సైన్యంతో కలిసి పుష్పక విమానంలో అయోధ్యకు బయలుదేరుతాడు. అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, రాముడు లంకకు పుష్పక విమానంలోనే రావచ్చు కదా అని. కానీ ఈ పుష్పక విమానం రావణుని వద్ద ఉండేది. కానీ ఈ విమానం కుబేరుడిది. దానిని రావణుడు బలవంతంగా తన ఆధీనంలో తీసుకున్నాడు. రావణుని మరణంతో ఆ పుష్పక విమానం మళ్ళీ రాముని సేవలోకి వచ్చింది. అందుకే తిరిగి అయోధ్యకు వెళ్లే ప్రయాణం పుష్పక విమానంలో జరిగింది. కానీ లంకకు వెళ్లే సమయానికి మాత్రం ఆ విమానం రాముని వద్ద లేదు. అందుకే వానర సైన్యంతో కలిసి సముద్రంపై వంతెన కట్టి లంకను చేరుకున్నాడు. ఈ సేతుబంధం అనేది మానవ శక్తి, భక్తి మరియు సంఘ బలానికి ప్రతీక. అసాధ్యం కూడా సహకారంతో సాధ్యమవుతుందని రాముడు చూపించాడు. యుద్ధం ముగిసిన తర్వాత తిరుగు ప్రయాణంలో మాత్రం కుబేరునిదైన ఆ పుష్పక విమానాన్ని ఎక్కి రాముడు సీతమ్మతో పాటు అందరితో కలిసి అయోధ్యకు చేరుకున్నాడు. ఈ విధంగా యుద్ధకాండ ముగుస్తుంది. ఈ వీడియోలో ఏమైనా తప్పులుంటే క్షమించండి. మీరు ఇంకా మొదటి ఎపిసోడ్స్ని చూడకపోయింటే వాటిని కూడా చూసేయండి, అవి కూడా అద్భుతంగా ఉంటాయి. ప్లేలిస్ట్లో రామాయణం మొత్తాన్ని కంటిన్యూగా అప్లోడ్ చేయడం జరుగుతుంది, వాటిని కూడా వెళ్ళి చూసేయండి. నేను చేస్తున్న ఈ రామాయణం వీడియోస్ మీకు నచ్చుతున్నాయా, ఎలా అనిపిస్తుంది అనేది కామెంట్స్లో మీ అభిప్రాయాల్ని తెలియజేయండి. మరియు మీకు ఇంకా ఎటువంటి ప్రశ్నలు ఉన్నా కూడా తెలియజేయండి. ఈ వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. మిగిలిన చివరి ఎపిసోడ్ని కూడా మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. యుద్ధకాండలో పుష్పక విమానంలో అయోధ్యకు చేరుకుంటారు. దాని తర్వాత ఏమవుతుంది తర్వాతి ఎపిసోడ్లో తెలుసుకుందాం. చివరి ఏడవ ఎపిసోడ్ అయిన ఉత్తరకాండలో మళ్ళీ కలుద్దాం. జై హనుమాన్, జై శ్రీరామ్.